ఆదిమ రోజుల్లో చాలామంది యేసు ప్రభు నమ్ముకున్నారు, రక్షకుడిగా స్వీకరించాడు. బట్ ఒక కన్ఫ్యూషన్ ఉండేది చాలామందికి. ఏంటి ఆ కన్ఫ్యూషన్ అంటే, వినాలి. ఏంటి ఆ కన్ఫ్యూజన్ అంటే, మేమందరం అబ్రహాము సంతతి వారు. అబ్రహాము దేవునితో ఒక నిబంధన చేసుకున్నాడు. ఏంటి ఆ నిబంధన అంటే, మీ ఇంట్లో పుట్టిన ప్రతి మగపిల్లవాడు ఎనిమిదవ దినమున సున్నతి చేయబడాలి. వింటున్నారా? అతనుకున్న అవయము యొక్క, వింటున్నారా, ఆ మొదటి తోలు కత్తిరింపబడాలి. వినాలి నా మాట. దేవుడు ఇది నిబంధనగా భావించాడు. దాని లోతులు ఇప్పుడు నేను మాట్లాడాలనుకోవట్లేదు. సమయం ఉన్నప్పుడు నిబంధనల గురించి మాట్లాడేటప్పుడు నేను ఆ విషయాలు మీ దగ్గర తెస్తాను. ఇప్పుడు నా మాటలు మీరు వినాలి. ఇప్పుడు అబ్రహాము పిల్లలుగా ఇశ్రాయేలీయులు ఎంతమంది అయితే ఉన్నారో, ఇశ్రాయేలు ప్రజలు పన్నెండు గోత్రాల్లో ఉన్న పుడుతున్న ప్రతి మగ పిల్లవాడు కూడా వాడు పుట్టిన ఎనిమిదవ రోజున అతడు అబ్రహాము పిల్లవాడైతే కనుక ఖచ్చితంగా ఆ నిబంధన వాడు కూడా చేయాల్సిందే. దీనిని బైబిల్ ఏమంది? సున్నతి నిబంధన అంది. ఇప్పుడు చాలామంది వింటున్నారు, ఆ రోజుల్లో ఉన్న సున్నతి పొందిన వాళ్ళు చాలామంది యేసు ప్రభు నమ్ముకున్నారు. యేసు ప్రభుని వినాలి, యేసు ప్రభుని నమ్ముకున్నారు. నమ్ముకుని ఈ సువార్తను అందరికీ బోధిస్తున్నారు. ఈ సువార్తను బోధిస్తున్నప్పుడు అన్యజనులు కూడా ఈ సువార్త విని ఈ యేసు ప్రభు కావాలని వచ్చేస్తున్నారు. ఈ యేసు ప్రభు కావాలని వస్తున్నారు. కానీ ఈ యూదులలో కొంతమంది ఏం చేశారంటే, ఏయ్ వీళ్ళు కూడా మనకులాగా ఏం చేయాలి? సున్నతి పొందాలి. వీళ్ళు కూడా ఏం చేయాలి? మనకు వలే సున్నతి పొందాలి. ఇప్పుడేమో మారు మనసు బాప్తిస్మనే బోధిస్తున్నారు యూదులు. బట్ వీళ్ళలో కలిగిన ఒక డౌట్ ఏంటంటే, ఇది మనకి అబ్రహాము, మోషే, దావీదు, యేసు ప్రభు మనకి, అప్పుడు నిబంధన ఎలా మారిపోద్ది అని అబ్రహాముతో చేసిన వింటున్నారు ఆ నిబంధన అయిన సున్నతి నిబంధనను ప్రజలు కూడా ఆపాదించాలని ఇప్పుడు ఏమంటున్నారంటే, అయ్యలారా మీరు కూడా సున్నతి పొందాలి. నా మాటలు మీరు గమనించాలి ఇప్పుడు జాగ్రత్తగా అని చెప్పడం మొదలుపెట్టారు. ఇది ఈ ప్రాబ్లం కొరింథీ సంఘంలో ఉంది, గలతీ సంఘంలో ఉంది. ఇలాంటి సమస్యలు వచ్చినాయి. అంటే అప్పుడు వెంటనే పౌలు గారు వాళ్ళతో మాట్లాడుతూ ఇలా అన్నాడు, రేయ్, సున్నతి పొందుట వలన మేలు లేదు, సున్నతి పొందకపోవడం వలన కూడా మేలు లేదు. మీకు తెలుసా, మీరు ప్రభు నమ్ముకున్నప్పుడు మీ హృదయాలకు సున్నతి కలిగింది అని రాశాడు. మళ్ళీ చెబుతాను, ఈ మాట వినాలి. హాయ్, మీరు సున్నతి పొందుకుని ప్రభువు నమ్ముకున్న లాభమేం లేదురా. మీరు వింటున్నారా అంటే సున్నతి వలన లాభమేమి లేదు. వింటున్నారా? ప్రభువుని నమ్ముకున్న మీరు సున్నతి పొంది ఉన్నా లాభమేమి లేదు. ప్రభువుని వింటున్నారా నమ్ముకున్న మీరు సున్నతి పొందకపోయినా లాభమే లేదు. సున్నతి పనికిరాందిరా బాయ్, పొందినా ఒకటే పొందకపోయినా ఒకటే అని రాస్తాడు. చూడండి, ఆ మాట చూపిస్తాను ఒకసారి. నేను లోతులో మాట్లాడు రెండు మాటలు. గలతీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వాక్యం నుండి.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీ
ఈ స్వాతంత్ర్యమును అనుగ్రహించి
క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు.
యేసుక్రీస్తు మనలను స్వతంత్రులుగా చేశాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి.
స్థిరముగా నిలిచి మీరు దాస్యమనే కాడి క్రింద మరలా చిక్కుకొనుకుడి.
చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమియు కలుగదని
మీరు సున్నతి పొందిన వాళ్ళు పొందుట ద్వారా క్రీస్తు వలన మీకేమి లాభం లేదు
పౌలను నేను మీతో చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను.
ధర్మశాస్త్రము యావత్తు ఆచరింపబద్ధుడనై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుష్యునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను.
రే, నువ్వు గనక సున్నతి పొందితే నువ్వేం చేయాలి? ధర్మశాస్త్రం యావత్తును క్షుణ్ణంగా నువ్వు పాటించాలి.
మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాము.
ఏలయనగా
యేసుక్రీస్తునందుండు వారికి సున్నతి పొందుట ఎందేమియూ లేదు,
యేసుక్రీస్తునందున్న వారికి సున్నతి పొందుట అందేమియూ లేదు,
పొందకపోవుట అందేమియూ లేదు.
ఏమీ లేదు. స్తోత్రం చెప్పాలి అందరూ. ఏది? సున్నతి పొందుటలో ఏమి లేదు, సున్నతి పొందకపోవడంలో ఏమీ లేదు.
పొందకపో కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును.
కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసం. చెప్పండి అందరూ మాట. ఆహా, ఆ ముందు పదం కూడా చెప్పండి. ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసం. హలో, వింటున్నారు ఈ మాట? దేని వలన? ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసం. అందరూ ఆ మాట చెప్పండి చూద్దాం. ప్రేమ వలన. సృష్టి ఎలా సృష్టించబడింది? ప్రేమ వలన కార్య సాధకమగు విశ్వాసం. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, మంచిగా చెప్పాలి. హల్లెలూయా. నాన్న, విశ్వాసం ఎలా ఆపరేట్ చేయబడుతుందంటే ప్రేమ ద్వారానే ఆపరేట్ చేయబడాలి. వాక్యాన్ని వింటున్నారు, నమ్ముతున్నారు. కొన్ని ఉదాహరణలు ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, మీరు జాగ్రత్తగా వినండి. ఈ మాట ప్రాముఖ్యం. ప్రేమ వలన కార్యసాధకమగు, బైబిల్ అంటుంది ఫెయిత్ వర్కింగ్ త్రూ లవ్.
ఏంటది? Faith working through love. ప్రేమ వలన విశ్వాసము క్రియారూపంలోకి వస్తుంది. అప్పుడు వినాలి, ఇటు నా మాట ఇటు వినాలి జాగ్రత్తగా. అప్పుడు విశ్వాసమనున్నది తన క్రియను జరిగించాలినంటే అది ప్రేమలో నుండి పుట్టుకుంటూ రావాలి.